నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం 6 అలాగే 15, 24 ఈ డేట్‌ల్లో జన్మించిన వారు, అది ఏ నెలైనా, ఏ సంవత్సరమైనా సరే, ఈ 6, 15, 24వ తారీఖులో జన్మించిన వారి కోసం మనం ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే 20 తారీఖు తర్వాత నుంచి ఎలా ఉండిపోతుంది, ఏంటి ఆ విషయాలు తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఈ 6, 15, 24 తారీఖుల్లో జన్మించిన వారి కోసం మనం చూసుకున్నట్లయితే మాత్రం అసలు దేనికి భయం అనేది లేకుండా ఉంటుందండి వీళ్ళకి. ఫ్యూచర్ కోసం భయం ఉండదు. డబ్బు కోసం భయం ఉండదు. అంటే వీళ్ళ దగ్గర ఎంతుంటే అంత ఖర్చు పెట్టేస్తుంటారు. లగ్జరీగా ఖర్చు పెడుతుంటారు. అంటే మళ్ళీ మామూలుగా కూడా ఖర్చు పెట్టరు. బ్రాండెడ్ ఐటెమ్స్ కొనడం గానీ, అంటే వీళ్ళకి సంపాదన కూడా అలాగే వస్తుంటది. బాగా కష్టపడి సంపాదించుకుంటారు. ఆ సంపాదనని నిల్వ చేసుకోవడం అనేది మాత్రం వీళ్ళకి తెలీదు. ఫ్రెండ్స్‌కి ఖర్చు పెడుతుంటారు. పార్టీస్ చేస్తుంటారు. వీళ్ళు ఖర్చు పెట్టుకుంటుంటారు. అలాగే దాన ధర్మాలు చేయరా అంటే దాన ధర్మాలు కూడా చేస్తుంటారు. మంచి మనసు కూడా ఉంటది. కానీ 40 ఇయర్స్ దాటిన తర్వాత ఏదైతే మనం యంగ్ ఏజ్‌లోనే మనం ఎంత లగ్జరీ లైఫ్ అనుభవించామో, 40 ఇయర్స్ దాటిన తర్వాత మాత్రం ఈ 6, 15, 24 తారీఖులో జన్మించిన వారు అదే డబ్బు కోసం చాలా కష్టపడతారండి. చాలా కష్టపడతారు. అంటే మన వయసులోని చాలామంది మనకి ఫ్రెండ్స్ ఉన్నట్లయినా సరే, బంధువులైనా సరే, మీరు బాగా గమనిస్తూ ఉండండి. ఒరేయ్! ఈడు వయసులోనే అసలు కింద మీద అసలు ఆలోచించలేదు. విపరీతంగా ఖర్చు పెట్టేవాడు. ఇప్పుడు చూడు ఈడు అసలు ఎలాంటి పరిస్థితికొచ్చాడో అనేటువంటి మాటలు ఎవరైతే మనం వినవలసొస్తదో, అదే మాటలు మనం ఈ 6, 15, 24 డేట్‌ల్లో జన్మించిన వారికి ఎక్కువగా కలిగే అవకాశాలుంటాయి. అంటే వాళ్ళు సంపాదించిన, వాళ్ళ యవ్వనంలో సంపాదించుకున్న డబ్బు విపరీతంగా, మరి మ్యారేజ్ అయిన తర్వాత అయినా సరే దాచుకుంటారా అంటే, తర్వాత కూడా భార్య, భర్తలు అలాగే పిల్లలతో కలిసి దూర ప్రాంతాలకు వెళ్ళడం, షికార్లకు వెళ్తుండడం, కార్లు కొనుక్కోవడం, ఏవండీ? అలాగే బంగారాలు కొనడం, మళ్ళీ మనకి ఇబ్బందులొచ్చాయని చెప్పి మళ్ళీ తక్కువ రేటుకి అమ్మేస్తుండడం. ఇలాగా డబ్బుని అసలు మంచినీళ్ళలాగా ఖర్చు పెడుతుంటారు. అలాగే కొంచెం మధ్యలో అంటే 35-40 ఇయర్స్ మధ్యలో కొంచెం అహంకారం కూడా పెరిగిపోతుంటదండి. ఇంకా నాకేంటి? నేనింకా ఎవరిని పట్టించుకుంటే నాకేంటి? నన్ను ఎవరు పట్టించుకుంటే నాకేంటి? అన్నంత కొంచెం గర్వం కూడా పెరిగిపోతుంది. ఈ 40 ఇయర్స్ దాటిన తర్వాత మనకి తగిలినటువంటి ఎదురు దెబ్బల వల్ల కొంచెం ఈ 6, 15, 24 తారీఖులో జన్మించిన వారికి కొంచెం ఇబ్బందులైతే కలిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ వాటి నుంచి వాళ్ళు గుణపాఠంగా నేర్చుకొని మళ్ళీ బ్యాక్ బౌన్స్ అయ్యి చాలా మళ్ళీ బాగా, అంటే మళ్ళీ ఎలాగైతే మళ్ళీ మనం సంపాదించుకొని యవ్వనంలోని మళ్ళీ ఎలాగైతే మనం డబ్బుని ఖర్చు పెట్టుకున్నామో అలాగే మళ్ళీ సంపాదించుకుంటారు. కానీ ఖర్చు పెట్టడం అనేది తగ్గించుకుంటారు. దాని మీద ఉన్నటువంటి వచ్చినటువంటి ఆదాయంతోటి పిల్లల ఫ్యూచర్ కోసం మళ్ళీ చాలా చక్కగా ఖర్చు పెట్టుకుంటారు. ఒక 5 ఇయర్స్ మాత్రం చాలా స్ట్రగుల్ అయ్యే అవకాశాలైతే మాత్రం వీళ్ళకి ఈ 6, 15, 24 సంవత్సరాలు పుట్టిన వారికి 40-45 ఏజ్ మధ్యలో అయితే మాత్రం వీళ్ళు కొంచెం ఇబ్బందులైతే గురవుతారు. మళ్ళీ వీళ్ళు సంపాదించుకోవడం, అది రియల్ ఎస్టేట్‌లో సంపాదించుకుంటారా? లేదంటే మంచి మెడికల్‌లో సంపాదించుకోగలుగుతారు. ఇలాగ వాళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యం చాలా అద్భుతంగా మళ్ళీ సంపాదించుకుంటారు. మళ్ళీ సంపాదించుకొని మళ్ళీ చాలా లగ్జరీ లైఫ్‌గా అనుభవించుకుంటారు. ఎందుకంటే వీళ్ళకి శుక్రుడు అధిపతి అండి. ఎప్పుడైతే శుక్రగ్రహం తాలూకుది వీళ్ళకి 6, 15, 24 తారీఖుల్లో జన్మించిన వారికి శుక్రుడి తాలూకా ఆశీస్సులు ఎప్పుడైతే ఉంటాయో వీరు ప్రతి పనిలో కూడా మంచి మేధస్సుతోటి ఆలోచిస్తుంటారు. మంచి ఏదైనా సరే అంటే మనం ఒక్క అడుగు ముందుకేసామంటే వీళ్ళు ఒక 10 అడుగులు ముందుకేసేటువంటి చిరుతిలాగా ఉంటారండి. అదే వ్యాపారంలో అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, చదువులో అవ్వచ్చు, మంచి యాక్టివ్‌గా ఉంటారు. మన అందరం కూడా కొంచెం బద్ధకంగా ఉంటాం. కానీ వీళ్ళు ఇమ్మీడియేట్‌లీగా యాక్టివ్, ఏ పనైనా సరే చిన్నప్పటి నుంచి కూడా చాలా స్పీడ్‌గా చేస్తుంటారు. అంటే అందరూ కూడా నన్ను గుర్తించాలి, నలుగురిలో నేను ఒక్కడినే ఉండిపోకూడదు అనేటువంటి ఒక మంచి నిర్ణయం కూడా వీళ్ళది చాలా అద్భుతంగానే ఉంటది. వీళ్ళు తీసుకునే నిర్ణయాలు, వీళ్ళు స్పోర్ట్స్ గానీ, సింగింగ్ కానీ, డాన్సింగ్‌లో గానీ, ఆర్ట్స్ మంచి మంచి ఆర్ట్స్ వేయడంలో గానీ, మరీ ముఖ్యంగా మంచి మాటకారి కూడానండి. చాలా అద్భుతంగా వాళ్ళ మాటలకి మనం ఇట్టే పడిపోతుంటాం. అంత మాటకారన్నమాట చిన్నప్పటి నుంచి కూడా. అలాగే వీళ్ళు ఎవరే కుటుంబంలో జన్మిస్తారో వాళ్ళ కుటుంబం కూడా అభివృద్ధి చెందుతదండి. దానివల్ల వీళ్ళకి కూడా ఒక లగ్జరీ లైఫ్ రావడం అనేది కూడా జరుగుతుంటది. ఇది కూడా బాగా గమనించవలసింది. వీళ్ళు ఎవరి కుటుంబంలో అయితే 6, 15, 24 డేట్‌ల్లో జన్మిస్తారో వాళ్ళ తల్లిదండ్రుల తాలూకా వీళ్ళు పెరుగుతున్న కొద్దీ కూడా వాళ్ళ ఇంట్లో సంపద కూడా పెరిగి, పెరిగి, పెరిగి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఒక మంచి రిచ్ ఫ్యామిలీ అయ్యే అవకాశాలుంటాయి. అలాగే ఆడపిల్లయితే అత్తగారింటికెళ్ళిన తర్వాత, అంటే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారింటికెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ ఇంటి దగ్గర కూడా మంచి ఫ్యామిలీ కూడా కొంచెం రోజు రోజు కూడా అభివృద్ధి చెంది వ్యాపారాల్లో అవ్వనివ్వచ్చు, డబ్బు సంపాదనలు అవ్వచ్చు, వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తుంటే ఆ బిజినెస్‌ల్లో అవ్వచ్చు, బాగా ఆర్థికంగా పెరిగి ఈ అమ్మాయి తాలూకా కాలు వల్ల ఆ కుటుంబం కూడా మంచి అభివృద్ధి చెందుతుంది.
మరి ఎప్పుడైతే ఈ అమ్మాయి పుట్టింటి కాడ నుంచి అత్తగారింట్లో కాలు పెడుతుందో, కొంచెం పుట్టింటి కాడ కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలుంటాయే తప్ప అంతా కూడా బానే ఉంటుందండి. అలాగే ఈ 6, 15, 24 డేట్‌ల్లో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంది. చాలా బావుంది. బాగా చదువుతారు. మంచి ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు. అలాగే సంఘంలో మంచి గౌరవం, కీర్తి ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. మరీ ముఖ్యంగా ఆరోగ్యం అంటే కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడుతూ దాని తాలూకు ఎఫెక్ట్ మనకి అనారోగ్యం మీద పడుతుందండి. ఎందుకంటే మనకి కరోనా నుంచి కూడా ఈ 6, 15, 24 డేట్‌ల్లో జన్మించిన చెప్తున్నాను. ఈ కరోనా దగ్గర నుంచి కూడా మనం కొంచెం ఆర్థికంగా చిదిగిపోయాం. దాని తాలూకు ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది మన హెల్త్ మీద చూపించడం అనేది జరిగింది. కానీ మనకి ఈ 2025 మే 20 తర్వాత నుంచి కూడా ఈ డేట్లో జన్మించిన వారికి అంటే 6, 15, 24 తారీఖుల్లో జన్మించిన వారికి కొంచెం ఆర్థికంగా బావుంటుంది. ఆరోగ్యపరంగా కూడా బావుంటుంది. వాళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. మరీ ముఖ్యంగా ఆస్తి కొనుగోలు చేసుకోగలుగుతారు. అంటే ఒక ఇల్లు, సొంత ఇల్లు కొనుగోలు చేసుకోగలుగుతారు. వాహనం కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. అన్ని విధాలుగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ 6, 15, 24 డేట్‌లో జన్మించిన వారికి ఈ మే 20 తర్వాత నుంచి అలాగే ముందు కూడా కొంచెం ఇబ్బందులు గురయ్యి కొంచెం మానసిక పరంగానా లేదంటే ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ వచ్చి ఫ్యామిలీ కొంచెం డిస్టర్బెన్స్‌గా ఉంది. ఏంటి నా లైఫ్ అనుకునేటువంటి వారికి కూడా కొంచెం మనశ్శాంతి, పీస్ ఆఫ్ మైండ్ చాలా పీస్‌ఫుల్‌గా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటిదాకా మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా అకస్మాత్తుగా తీసుకుంటామండి నిర్ణయాలు. కానీ ఇక నుంచి మనం అన్నీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మనకు ముందు ఏదైనా సరే అపాయం జరగబోతున్నా సరే దాని నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీరు కొంచెం అవకాశం ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకోవడం, అలాగే ఇంట్లో కూడా ప్రతిరోజు కూడా దీప ధూప నైవేద్యాలు ఇంట్లో చక్కగా మీ ఇష్టదైవానికి మీరు పూజ చేసుకున్నా సరే మీ ఆరోగ్యం, అలాగే మనకి కార్యజయం, అలాగే మన జీవితంలో మన ఏదైతే మనం చేయలేకపోతున్న పని అనే ఇబ్బందులు పడుతున్న వారికి కూడా ఆ పనులన్నీ చేసుకోగలుగుతారు. మంచి మంచి కాంట్రాక్టులు అవి చేసుకుంటారు. అలాగే ఆ రియల్ ఎస్టేట్ బిజినెస్‌లు లేదంటే వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరికీ కూడా వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ బిజినెస్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఆర్థికంగా పుంజుకుంటారండి. నేను మరీ ముఖ్యంగా ప్రతి వీడియోలో కూడా మిగతా వాటికి అంతగా చెప్పను కానీ ఆర్థికంగానే ఎందుకు చెప్తానంటే మన దగ్గర డబ్బు లేకపోతే విలువ ఉండదు.
మనకి ఎంత దగ్గర వారైనా సరే, ఎంత బంధువులైనా సరే, ఎంత స్నేహితులైనా సరే, మన దగ్గర డబ్బుంటేనే విలువిస్తారండి. డబ్బు లేకపోతే విలువివ్వరు. అందుకే నేను మరీ ముఖ్యంగా ఈ విషయం మీకెందుకు చెప్తున్నానంటే, మీరు 6, 15, 24 డేట్‌లో జన్మించిన వారు ఇప్పుడు మీ వయసులో ఉన్నది కదని డబ్బు విపరీతంగా ఖర్చు పెడుతుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెడుతుంటారు. అడిగిన వారికి, అడగని వారికి కూడా అప్పులిచ్చి మీ దగ్గర ఉన్నటువంటి సంపదని కరిగించుకుంటారు. మీకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మీరు చాలా ఇబ్బందులు గురవుతుంటారు. మీ దగ్గర ఎవరైతే మీ దగ్గర డబ్బులు పొందుతారో, మీ దగ్గరైతే ఎవరైతే వ్యాపారాల పరంగా లాభాలు పొందుతారు, అప్పుల పరంగా లాభాలు పొందుతారు, మీరు ఇచ్చేటువంటి ధనంతోటి ఈరోజు మీ కోటీశ్వరులు అవుతారో, వాళ్ళెవ్వరూ కూడా మీ దగ్గర లేదు అంటే మీ దరిదాపులు కూడా ఎవరూ రారండి. అది కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని ఇక్కడి నుంచైనా సరే మే 20 తారీఖు నుంచి దాటిన తర్వాత అయినా సరే మీకు ఆర్థికంగా బావుంటుంది కాబట్టి మీరు కొంచెం డబ్బుల్ని ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవడం, పిల్లలకి కొంచెం ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవడం, మీ సొంత పరంగా కూడా ఫ్యూచర్‌లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా సైట్స్ మీద గాని, ఎందుకంటే డబ్బులు చాలా కష్టపడితేనే గాని రావు. అలాంటి డబ్బులు గాని మనం విచ్చలవిడిగా ఖర్చు పెట్టామంటే మాత్రం అది చాలా కష్టపడిపోతాం. కాబట్టి దయచేసి చాలా నెమ్మదిగా ఖర్చు పెట్టండి. చాలా బావుంటుంది మీకు మే 20 తర్వాత ఈ డేట్‌లో జన్మించిన వారికి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇలా చాలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా వీళ్ళకి 25వ సంవత్సరం నుంచి 28వ సంవత్సరం లోపల మంచి సంబంధాలు రావడం, మంచి మ్యారేజ్‌లు కుదరడం కూడా జరుగుతుంది. ఇది కూడా ఒక గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంది పాపం ట్రై చేస్తుంటారు కానీ మ్యారేజ్ అనేది బేగా అవ్వదు. కానీ వీళ్ళకి 26, 27 లోపలే మ్యారేజ్ అయిపోతుంటది. చాలా అదృష్టం అని చెప్పుకోవాలి. అలాగే పిల్లలతోటి సుఖ సంతోషాలతో చాలా ఆనందంగా ఉంటారండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.